నిజమే, అసాధ్యమనుకుంటున్నది కూడా సుసాధ్యమవుతుంది. ఒక్కసారి ఆలోచించండి, పెద్ద బండరాయి ముందు నిలబడి ఉన్నా అనుకోండి. అది కదలదని అనిపిస్తుంది కదూ. కానీ సరైన పద్ధతులు, కొంచెం సైన్స్ ఉపయోగిస్తే ఆ రాయిని సులభంగా పైకి లేపగలరని చెబితే, అంత లీవర్ సహాయంతోనే. సరైన పొడవు ఉన్న లీవర్, దానికి ఆధారం ఉంటే లోకాన్నే కదిలించవచ్చు. ఆర్కిమెడిస్ చెప్పినట్లుగా సాధారణ లీవర్ వంటి సాధనం ఉపయోగించి అసాధ్యమనిపించే పని కూడా చాలా సులువుగా అవుతుంది. ఇది కేవలం రాడ్ల గురించి మాత్రమే కాదు, జీవితానికి ఓ రూపకం. ఎదురయ్యే ప్రతి సవాలు ఎంత బరువైనదైనా సరైన పనిముట్లు, తెలివైన పద్ధతితో అధిగమించవచ్చు. కాబట్టి మీకు ఎదురయ్యే బరువైన రాయిని తదుపరిసారి చూసినప్పుడు గుర్తుంచుకోండి, అది కేవలం మీ బలంపై ఆధారపడి ఉండదు, ఆ బలాన్ని ఎలా ఉపయోగిస్తారనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఒక్కో లీవర్తో మన అడ్డంకులను అవకాశాలుగా మార్చుకుందాం.